అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణక్కనండి. ఈరోజు సింపుల్ మెథడ్లో పాలతాళికలు ఎలా చేయాలో చూసేద్దామండి. ఒక్కోసారి మనం బెల్లంతో తాలికలు చేయటం వల్ల ఒక్కోసారి పాలు ఇరిగిపోతూ ఉంటాయి కదా, అలా ఇరిగిపోకుండా తాలికలు కూడా ఎక్కడా కరిగిపోకుండా ఎలా చేయాలో సింపుల్గా చూసేద్దామండి. ఒక మందపాటి గిన్నెని తీసుకొని స్టవ్ వెలిగించుకొని దాని మీద పెట్టి ఒక రెండు గ్లాసులు వాటర్ అయితే వేసి మరిగించుకున్నానండి. నేను ముందుగానే ఒక కప్పు సగ్గుబియ్యాన్ని అయితే శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నాను. ఇవి సగ్గుబియ్యాన్ని నానబెట్టుకుంటే తొందరగా ఉడికిపోతాయి కదా, మనకి టైం ఎక్కువసేపు పట్టదన్నమాట ఉడకటానికి. వీటిని లో ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉడికించుకోవాలి, లేదంటే ఉండలు కట్టుకుపోద్ది అనమాట, అడుగంటిపోతాయి ఊరకనే. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం ఉడికినాయో లేదో చూసి ఈ సగ్గుబియ్యం ఉడికిపోయినాయండి. సగ్గుబియ్యం ఉడికినాయి అంటానికి పైకి తేలుతుంది అనమాట, మధ్యలో పొలుకు అన్నది లేకుండా. సగ్గుబియ్యం ఉడకపోతే మధ్యలో మనకు అలాగా తెల్లగా పొలుకు అన్నది కనిపిస్తుంది. ఒక కప్పు బెల్లాన్ని అయితే తురిమి అందులో వేసుకున్నానండి. బెల్లం ఆప్షనల్ అండి, మీరు స్వీట్ ఇంకా కావాలనుకుంటే ఇంకొంచెం చేర్చుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక కప్పు బియ్య పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని ఈ బెల్లం కరిగించిన వాటర్ అయితే వేడివేడిది ఇందులో పోసుకోవటం వల్ల ఈ బియ్య పిండి కూడా పచ్చివాసన లేకుండా ఉడికి జిగురు అన్నది వస్తుంది అనమాట. చన్నీళ్ళు పోయటం వల్ల ఎక్కువగా జిగురు రాదు, అందుకని ముక్కలు అయితే ఇరిగిపోతాయి అనమాట తాలికలు. అలా ఇరిగిపోకుండా ఉండాలంటే ఈ బెల్లం మరిగించిన వాటర్ అయితే సగ్గుబియ్యం వాటర్ వేయటం వల్ల తాలికలు ఇరగకుండా ఉంటాయి అన్నమాట. గోధుమ పిండికి మనం చపాతీ కలుపుకుంటాం కదా, అలా కలుపుకోవాలి బాగా స్మూత్గా అయ్యేంతవరకు. ఇప్పుడు నేను చేతికి కొద్దిగా నెయ్యి అయితే రాసుకొని తాలికలను అయితే ఒత్తుకున్నానండి. చక్రాల గిద్దలతో కూడా ఒత్తుకోవచ్చండి, నేను చేత్తోనే ఒత్తుతానండి. మనకి ఏ సైజు కావాలో అలా చేసుకోవచ్చు కదా, చేతితోటి అయితేనే మరీ సన్నగా లేకుండా లావుగా లేకుండా వస్తాయి అన్నమాట. ఇప్పుడు నేను ఒక గిన్నెలోకి ఒక రెండు స్పూన్లు బియ్య పిండి అయితే తీసుకొని ఇదే సగ్గుబియ్యం వాటర్ ఉన్నాయి కదా అవే వేసి దోసపిండి మాదిరిగా కలుపుకోవాలి, ఉండలు కట్టకుండా కలుపుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఈ తాలికలను అయితే ఇప్పుడు ఇందులో ఒక్కొక్కటిగా వేసుకుందామండి, మొత్తం ఒకేసారి వేయకుండా. ఒకేసారి వేయటం వేస్తే మొత్తం దగ్గరకు అయిపోయి అతుక్కుపోతాయి అన్నమాట. ఒక్కోటి ఒక్కోటి వేయటం వల్ల విడివిడిగా ఉంటాయి అన్నమాట, వేటికి అవే ఉడుకుతాయి. కొద్దిసేపు ఈ తాలికలు వేసిన తర్వాత వెంటనే తిప్పకుండా కొద్దిసేపు ఆగి తిప్పుకుంటే వేటికి అవే అతుక్కోకుండా ఉంటాయి అన్నమాట. నేను బాదం పప్పుని అయితే నానబెట్టుకొని సన్నగా పొట్టు తీసి సన్నగా తరుక్కున్నాను. ఆ తరుగునైతే ఇందులో వేసుకోవాలన్నమాట. ఇవి తాలికలు కొద్దిగా ఉడుకుతున్నాయి అన్నప్పుడు ఉడికిపోయిన తర్వాత కొద్దిగా ఒక అర లీటర్ అయితే పాలు అయితే పోసుకున్నాను ఇందులో. ఇందాక మనం పిండి కలిపాం కదా బియ్య పిండి, ఆ పిండిని అట్లే దోశ పిండి మాదిరిగా కలిపాం కదా, ఆ పిండిని అయితే ఈ పాలల్లో తాలికల్లో వేసి తిప్పాలన్నమాట. ఇది వేయటం వల్ల మనకి మరీ పలచగా లేకుండా కన్సిస్టెన్సీ బాగుంటుంది అనమాట, చిక్కగా ఉంటుంది. ఇప్పుడు ఉడికిపోయింది కదా మొత్తం. ఇప్పుడు ఆఖరిగా మనం యాలకుల పొడి, జీడిపప్పు ఉంది కదా మనం నేతిలో వేయించుకున్న జీడిపప్పు వేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేయటమే.
అంతేనండి, తాలికలు రెడీ అయిపోయినాయి. చూసారు కదా, తాలికలు ఎక్కడ ఇరిగిపోకుండా వచ్చినాయి. ఇవి కొంచెం చల్లారితే ఇది దగ్గరకు వస్తుంది అనమాట, గట్టి పడుతుంది అనమాట. నచ్చిందండి మీకు కనుక నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రై ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.